ప్రముఖ సీరియల్ నటుడు చంద్రకాంత్ తన రెండవ భార్య అయిన పవిత్ర జయరాం చనిపోవడంతో చాలా తీవ్రమైన మనస్తాపానికి గురయ్యాడు. విపరీతమైన డిప్రెషన్ పాలైపోయి తను కూడా చనిపోయాడు. అయితే ఇక పవిత్ర చనిపోయిన ఆరో రోజుకే తను ఇక ఆ బాధని భరించలేక ఈ రకంగా తను తుది శ్వాస విడిచాడు. ఇక వ- పవిత్ర జయరాం చనిపోయింది, చంద్రకాంత్ చనిపోయాడు. కానీ చంద్రకాంత్ మొదటి భార్య కుటుంబ సభ్యులు ఎంత శోకసంద్రంలో ఉన్నారనేది కేవలం వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఎందుకనంటే తిను రెండో పెళ్లి చేసుకోనున్నాడు, తన కుటుంబంతో హ్యాపీగా గడుపుతూ వచ్చాడు. కానీ చంద్రకాంత్ మాత్రమే నమ్ముకుని వచ్చిన ఆవిడ శిల్ప, అలాగే ఇద్దరు చిన్న చిన్న పిల్లల పరిస్థితి చాలా దయనీయంగా మారింది. అయితే ఇక ఆఖరి అంతిమ యాత్ర అలాగే అంత్యక్రియల సమయంలో ఇక చంద్రకాంత్ గారి భార్యను చూస్తే ఎవరికైనా సరే గుండె తరుక్కుపోవాల్సిందే. అయితే ఆవిడ చంద్రకాంత్ చనిపోయినప్పటి నుంచి ఆగకుండా ఏడుస్తూ ఉండడంతో ఆవిడలో ఆవిడ శరీరంలో ఎలక్ట్రోలైట్స్ బాగా తగ్గిపోయి స్పృహ కోల్పోవడం జరిగిందట. అయితే వెంటనే ఇమీడియట్గా అక్కడున్న కుటుంబ సభ్యులు ఆమెకు ఇమీడియట్గా సిలైన్లు అవి ఎక్కించిన తర్వాత ఆవిడ మళ్ళీ తిరిగి కోలుకుని ఆ అంతిమ యాత్రలో ఆవిడ రావటం జరిగింది. అయితే ఆ వాళ్ళ సాంప్రదాయాలు పద్ధతుల ప్రకారం ఆ మృతదేహాన్ని వెనకాలే ఆవిడ వెళ్తూ ఉండడము అందరినీ కూడా బాధకు గురిచేసింది. కొంతమంది సీరియల్కి సంబంధించిన కొంతమంది సెలబ్రిటీస్ కూడా ఆ ఆఖరిసారి చంద్రకాంత్ని చూడటం కోసం తరలి వెళ్ళారు.